Hi guys, Mahesh friends, తెలంగాణలో tribal welfare residential educational institution society నుంచి పీడీ మరియు పీఈటీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. టోటల్గా 142 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటిలో అప్గ్రేడెడ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్లో మనకు 61, రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి 33, రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ సంబంధించి 26, రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ సంబంధించి 22 వేకెన్సీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకే, ఈ పోస్టులకు విద్యార్హతలు ఏంటంటే ఒకవేళ మీరు పీఈటీ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే పిఎడ్ ఉండాలి, ఆర్ బీపీఎడ్ ఎంపీఎడ్ అనేది 50% స్కోర్తో పాస్ అవ్వాలి అని చెప్పి అంటున్నారు. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అయితే 45% స్కోర్ అనేది ఉంటే సరిపోతుంది. పీఈటీ పోస్ట్కి ఏంటంటే బీపీఈడి కానీ ఎంపీఈడి కానీ 50% స్కోర్ అనేది సాధించి ఉండాలని చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీ అయితే 45% స్కోర్ అయితే ఉంటే సరిపోతుందంట. ఒకవేళ మీరు పీడీ కాలేజ్ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే ఎంపీఈడ్లో మనకు 50% స్కోర్ అనేది ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అయితే 45% స్కోర్ అనేది సాధించి ఉంటే సరిపోతుందని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే 10/4/2019 నుంచి ఆన్లైన్లో మనకు దరఖాస్తులు అనేవి ప్రారంభమయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చేటప్పటికి 24/2019 అనేది చివరి తేదీగా ఉంది. ఓకే, సో తక్కువ సమయం ఉంది కాబట్టి వీటికి దరఖాస్తు అనేది చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఇక ఇన్ఫర్మేషన్ అనేది తెలియచేయండి. ఓకేనా, మనకు డెమో ఆర్ ఇంటర్వ్యూ అనేది ఎప్పుడు ఉంటుందనేది వీరైతే ఇన్ఫర్మేషన్ తెలియదు. వీరు ఆ యొక్క డేట్ని అనేది మనకు ఎస్ఎంఎస్ రూపంలో కానీ లేదంటే మనం ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు ఈమెయిల్ ఇస్తాం కదా, ఆ యొక్క ఈమెయిల్ కానీ మెసేజ్ అనేది ఇస్తాము అని చెప్పి అంటున్నారు. ఓకే, ఇప్పుడు తాజాగా ఈ యొక్క నోటిఫికేషన్లో మాత్రం ఎటువంటి అప్డేట్ అనేది లేదు. ఎగ్జామ్ అనేది అంటే మనకి యొక్క ఇంటర్వ్యూ కండక్ట్ చేసినప్పుడు మాత్రం మెసేజ్ ఆర్ ఈమెయిల్ రూపంలో మనకు వస్తుందంట. ఓకేనా, అంతేకాకుండా మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇచ్చారు. ఇవి మనకు పార్ట్ టైం జాబ్స్ అని చెప్పి అంటున్నారు పీడీఆర్ పీఈటీకి సంబంధించి. ఓకేనా, మీకు ఇంకా ఏమైనా సరే డౌట్స్ అనుకున్నట్లయితే మీరు హెల్ప్ డెస్క్ ఛానల్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే, మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 వరకు కూడా ఇక్కడ నెంబర్ అయితే ఉంది కదా, ఇక్కడ నెంబర్ని కాల్ చేయొచ్చు. అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. నోటిఫికేషన్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది, డౌన్లోడ్ చేసుకోండి. Okay, thank you, thanks for watching this video.